మాజీ మంత్రి బూతులకు కేరాఫ్ అడ్రస్ గా చెప్పుకునే kodali nani అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. జగనన్న కాలనీల్లో మెరక తొలగింపు పేరుతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టడమే కాకుండా సినిమా అంటూ కట్టుకథ చెప్పి కొందరిని పావులుగా వాడి నిలువునా ముంచేశారని తెలుస్తోంది. ఇక జగనన్న కాలనీల్లో మెరక తొలగింపు పనులు పేదలకు అప్పగించినట్లు పంచాయతీల్లో తీర్మానించి మరీ దోపిడీకి తెరలేపారు. తమకు అనుకూలంగా ఉండే వారితో పాటు కొందరు పేద యువకుల ఖాతాలను తీసుకుని మెరక పనులు చేసేందుకంటూ ఆ ఖాతాల్లోకి డ్రామా ద్వారా కోట్ల రూపాయల సొమ్ము జమ చేయించారు. డబ్బు అకౌంట్లలో పడగానే అదే రోజు విత్డ్రా చేసుకుని తమ ఖాతాల్లో వేసుకున్నారు. ఇలా దాదాపు వంద కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును తమ ఖాతాల్లోకి మళ్లించుకున్నారని తెలుస్తోంది. ఇక జగనన్న కాలనీలో మెరక పేరుతో బూతుల నేత నాని సాగించిన ఈ దందాపై తాజా విజిలెన్స్ విచారణ జరుపుతుండగా ఇక బాధితులు ఒక్కొక్కరు బయటకొచ్చి అక్రమాలను బయట పెడుతున్నారు. తమ ఖాతాల్లో కోట్ల రూపాయల డబ్బు వేసి తీశారని, ఇప్పుడు తమకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నోటీసులు వస్తున్నాయని ఆందోళన చెందుతున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, కృష్ణా జిల్లా Gudivada మండలం మల్లాయపాలెంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పేదలకు ఇళ్ల స్థలాల కోసం YCP ప్రభుత్వం నూట డెబ్బై ఎనిమిది ఎకరాలను సేకరించింది. ఈ భూమికి సంబంధించిన మెరక పనులను పదహారు మంది పేద నిరుద్యోగులకు కాంట్రాక్టు ఇస్తున్నట్టుగా అధికారికంగా నమోదు చేయించారు. తెర వెనుక మాత్రం ఈ పనులన్నీ kodali nani అనుచరులే చేయించారని తెలిసింది. మల్లాయపాలానికి సమీపంలో ఎక్కడ ప్రభుత్వ భూములు, చెరువులు కనిపించినా వాటిని తవ్వేసి మట్టిని తీసుకొచ్చి మెరక పనులు చేశారు. కానీ ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి మట్టిని తీసుకొచ్చినట్టుగా చూపించి ఉపాధి హామీ పథకం కింద బిల్లులు సమర్పించారు. ఈ బిల్లులన్నీ నిరుద్యోగ యువతకే వెళతాయంటూ వారి బ్యాంకు ఖాతాలనే డ్వామా పీడీకి ఇచ్చారు. ఇక Gudivada లోని ఓ బ్యాంకు నుంచి డ్వామా అధికారులు విడుదల చేసిన ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లను నాని అనుచరులు ఒకే రోజు విత్డ్రా చేసుకున్నారంటే దందా ఏ స్థాయిలో జరిగిందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి జాబితాలోని చాలా మంది ఖాతాల్లో కనీసం ఐదు వేల నగదు కూడా లేదు. అలాంటిది ఒకేసారి కోట్ల రూపాయల నగదు వచ్చి పడేసరికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దృష్టి సారించింది. ఆ డబ్బుకు సంబంధించి లక్షల్లో పన్ను చెల్లించాలి అంటూ వారికి ఫోన్లు రావడంతో వాళ్ళంతా నాని దగ్గరకు వెళ్లి విషయం చెప్పారు. అయితే నాని మాత్రం పన్ను కట్టనవసరం లేదు, నీకు అవసరమైతే మన వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు, దాన్ని చూపిస్తే పావలా కూడా కట్టే పని ఉండదు, నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి అని చెప్పినట్లు బాధితులు చెబుతున్నారు. ఇక బ్యాంకు ఖాతాల్లోకి కోట్లు చేరింది ఎలాగంటే, డ్వామా ఖాతా నుంచి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఒకటి మందా చటర్జీ అనే యువకుడి బ్యాంకు ఖాతాలో మొదటిసారి ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు జమ చేశారు. ఆ డబ్బును అదే రోజు YCP నేత బినామీ కంపెనీ శ్రీనివాస గార్మెంట్స్ కు యాభై లక్షల చొప్పున రెండుసార్లు బదిలీ చేయించుకున్నారు. ఇక మరో ఏడు లక్షలు సాయిరాం ఎంటర్ప్రైజెస్ కు బదిలీ చేశారు. మందా చటర్జీ ఖాతాలోకి రెండోసారి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఐదున నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఒక్క లక్షలు డ్వామా నుంచి వచ్చాయి. బూతుల నేత ముఖ్య అనుచరులైన YCP నేతలు సజ్జా శ్రీధర్ ఖాతాలోకి పద్నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షలు, కొల్లి విజయ్ ఖాతాకు ఒకసారి పద్దెనిమిది పాయింట్ మూడు సున్నా లక్షలు, మరోసారి పదమూడు పాయింట్ ఐదు సున్నా లక్షలు బదిలీ చేయించుకున్నారు. బలుసుపాటి రాంప్రసాద్ ఖాతాలోకి ఒకసారి ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు లక్షలు, మరోసారి ముప్పై ఏడు పాయింట్ రెండు ఐదు లక్షలు జమయ్యాయి. ఇందులోంచి ఒకసారి నలభై లక్షలు, మరోసారి ముప్పై నాలుగు లక్షలు అదే రోజు విత్డ్రా చేసుకున్నారు.
రాంప్రసాద్కు కనీసం డబ్బులు పడినట్టు తీసేసినట్టు కూడా తెలియదు. మళ్లీ పెద్ది అభిషేక్ ఖాతాకు మొదటిసారి ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు పడగా శివగోల్డ్ ఖాతాకు నలభై ఒక్క లక్షలు, శ్రీ లలిత ఫిష్ ప్యాకింగ్కు ఇరవై రెండు లక్షలు, ఎస్ఎస్ఆర్ ఆక్వా ఫీడ్స్కు నలభై ఎనిమిది లక్షలు బదిలీ చేశారు. అభిషేక్ ఖాతాకు రెండోసారి మరో ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు పడ్డాయి. వాటిని కూడా శివగోల్డ్కు బదిలీ చేశారు. ఇక నర్రా సుధాకర్ ఖాతాలో ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు పడ్డాయి. వాటిలో సాయి శ్రీనివాస ట్రేడర్స్కు ఇరవై లక్షలు, ఎస్ఎస్ఆర్ ఆక్వా ఫీడ్స్కు యాభై లక్షలు, బసవకుమార్ ఖాతాకు పది లక్షలు, పాండురంగారావుకు పది లక్షలు, Madhu institute of info technology private లిమిటెడ్కు ఇరవై లక్షలు, కొలపల్లి తనూజ ఖాతాకు రెండు లక్షలు బదిలీ చేశారు. మందా దీప్తి ఖాతాలో రెండు పాయింట్ రెండు నాలుగు కోట్లు జమ కాగా ఈ డబ్బు నుంచి రామకృష్ణ టౌన్షిప్ పేరుతో రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్లను బదిలీ చేశారు. మల్లాయపాలెం గ్రామ పంచాయతీలో పదహారు మంది మెరక పనులు అప్పగిస్తున్నట్లు తీర్మానం చేయించారు. ఆ జాబితాలో ఉన్న వారి బ్యాంకు ఖాతాలతోనే ఆర్థికపరమైన లావాదేవీలు జరపాలని అందులో పేర్కొన్నారు. ఆ తర్వాతే అసలు కథ నడిపించారు. మెరక పనులు చేసినట్లుగా పెట్టిన బిల్లులకు సంబంధించి కోట్లు వీరి ఖాతాలో జమ అయ్యాయి. అయితే డబ్బు ఖాతాల్లో పడిన వెంటనే ఆ సొమ్మును ఇతర ఖాతాల్లోకి మళ్లించి విత్డ్రా చేసేశారు. కొందరికి అసలు ఈ పనుల విషయమే చెప్పకుండా వారి బ్యాంకు ఖాతా నెంబర్లను తీసుకున్నారు. ఒక్కసారిగా తమ ఖాతాల్లో భారీగా డబ్బు పడుతూ ఉండడంతో వారు బెంబేలెత్తిపోయి ఇదేంటని అడిగితే మరో కొత్త కథ వారికి చెప్పారు. సినిమా షూటింగ్ పేరు చెప్పి YCP కి అనుకూలంగా గత ఐదేళ్లలో పలు సినిమాలు తీసిన ఓ ప్రముఖ దర్శకుడి పేరును kodali nani వాడేశారు. ఆ దర్శకుడితో సినిమా తీయాలని ప్లాన్ చేసి డబ్బులిచ్చాం. సినిమా ఆగిపోవడంతో ఆ డబ్బును తిరిగి వెనక్కి వేసేస్తున్నాడు. అయితే ఆ సొమ్మంతా ఒకే ఖాతాలో వేయడం కుదరదు. అందుకే మన వాళ్ల ఖాతాలను తీసుకొని ఇచ్చాం. ఆయనే కోట్ల డబ్బును మీ ఖాతాలకు పంపిస్తున్నారు అంటూ నమ్మించారు. ఈ సినిమా కథ తెలిసి దర్శకుడు రాజమౌళి లాంటి దిగ్గజ డైరెక్టర్లకే మతిపోతుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక గతంలో సినిమాలకు పనిచేసిన kodali nani సినిమా కట్టుకథలను రాజకీయాల్లోనూ చెబుతున్నారనే కమెంట్స్ వస్తున్నాయి. మరి వీటి నుండి తప్పించుకోవడానికి ఇంకా ఎలాంటి పిట్ట కథలు చెబుతారో అనేది ఆసక్తికరంగా మారింది.